ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ సన్నాహక సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే సెప్టెంబర్ 28 అంటే ఇంకో వారం రోజుల్లో ఉన్నటువంటి చలో మానుకోట లంబాడీల సింహగర్జనని విజయవంతం చేయాలని పిలుపులో భాగంగా ఈరోజు లంబాడీస్ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో మానుకోట నుంచి ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడానికి రావడం జరిగింది. మాతో పాటు జేఏసీ సభ్యులు కూడా హాజరవడం జరిగింది. మరి ఎందుకు మానుకోటలో ఈరోజు లంబాడీల సింహగర్జన, లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీని నిర్వహించుకుంటున్నాం అనే దానికి కూడా భారతదేశం ఎటు చూసినా ఒక రాజ్యాంగం అనేది ఉంది. ఆ రాజ్యాంగానికి లోబడి ప్రతి ఒక్క భారత పౌరుడు మెలగాలి, నడుచుకోవాలి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఉందా లేదా? మరి లంబాడీలు మా కోయ సోదరులు కూడా ఆ రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నారా, నడుచుకుంటున్నారా లేదా అనేది సమాజం గమనిస్తా ఉంది. రాజ్యాంగాన్ని మించినటువంటి నియమావళి ధిక్కరించే హక్కు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కూడా ఎవరికీ లేదు. మరి ఈరోజు కొంతమంది మా ఆదివాసీ సోదరులు లంబాడీలను ఒక దోషులుగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏమని? లంబాడీలు తెలంగాణలో ఎస్టీ రిజర్వేషన్లో దొంగదారిన వచ్చారు, వీరు దారి దోపిడీ అక్రమ మార్గంలో రాజ్యాంగంలో చొరబడి మా రిజర్వేషన్లను కొల్లగొడతా ఉన్నారు అంటున్నారు. మరి రాజ్యాంగంలో చొరబడాలంటే అదేమన్నా పక్కన ఉన్నటువంటి తండా పక్కన ఉన్నటువంటి ఊరా అని చెప్పేసి ఈరోజు మా మిత్రులు తెలియజేస్తా ఉన్నారు. రాజ్యాంగంలో ఈరోజు గెజెట్ కావచ్చు, ఆనాడు 1976 108 జరిగినటువంటి ఆ చట్టం, ఆ రిమైన్మెంట్ యాక్ట్ కనబడతా ఉంది. అదేది తండాలో చేయబడినటువంటి యాక్ట్ కాదు. భారతదేశంలో పార్లమెంటు ఉభయ సభలు, అటు లోక్సభ ఇటు రాజ్యసభ ఆమోదం ద్వారా ఏదైతే కమిటీ నివేదికలు 33 మంది పార్లమెంట్ సభ్యులు భారత ఉన్నత న్యాయస్థానంలో ఎన్నుకోబడినటువంటి 33 మంది పార్లమెంట్ సభ్యులతో ఏర్పాటు చేయబడినటువంటి అనిల్ కే చందా కమిషన్ 1967లో నియమించబడి 22 సార్లు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి, ఒకే రాష్ట్రంలో ఉన్నటువంటి, ఒకే సోషల్ స్టేటస్లో ఉన్నటువంటి వారికి కూడా, ఒకే సోషల్ స్టేటస్ ఉన్నటువంటి వారికి కూడా వివిధ రిజర్వేషన్ సోషల్ స్టేటస్ ఎందుకున్నాయి, ఈ కాంప్లికేషన్కి ఎవరు కారకులు, మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి ఆనాడు 1967లో అనిల్ కే చందా కమిషన్ కమిటీ వేయబడి 33 మంది పార్లమెంట్ సభ్యులతో 22 సార్లు దాదాపుగా సుదీర్ఘకాలం అధ్యయనం అనంతరమే భారతదేశంలో 207 కులాలను 1976 అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఎస్టీలుగా గుర్తించబడ్డారు, కేవలం లంబాడీలు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎరకల, యానాది, లంబాడీ మూడు కులాలను కూడా ఈరోజు తెలంగాణలో, ముఖ్యంగా భారతదేశంలో 207 కులాలను తెగలుగా గుర్తించబడ్డది. ఎప్పుడది? కమిటీ సిఫార్సుల తర్వాత, అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి కమిషన్ సిఫార్సుల తర్వాత రాజ్యసభ, లోక్సభ, పార్లమెంటు చర్చల అనంతరము రాష్ట్రపతి, భారత ఉన్నత రాష్ట్రపతి ఆమోదం తర్వాతనే ఆ గెజెట్ బయటకు వచ్చిందనేది దయచేసి మా ఆదివాసీ సోదరులు గమనించాలి. మరి ఏదైతే ఆనాడు వలసవాదులుగా ఉన్నారు, దొడ్డిదారిన వచ్చారంటా ఉన్నారు. ఎవరు వలసవాదులు, ఎవరు దొడ్డిదారిన వచ్చారు, ఎవరు కష్టజీవులు, ఎవరు భూమిపుత్రులు, ఏ రోజు ఎవరు కష్టాన్ని నమ్ముకొని ఈరోజు తెలంగాణలో ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, భూమి కోసం, భుక్తి కోసం బందుకు పట్టినటువంటి మా జాటోత్ హనునాయక్ని చూడండి, ఈరోజు బంజారా హిల్స్ చూడండి. చరిత్రలు చెప్తా ఉంటే ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో బంజారాల మూలవాసులు ఆదివాసులని చరిత్రలు చెప్తా ఉన్నాయి. మాకు మేము చెప్పాల్సిన అవసరం లేదు, కవులు కళాకారులే ఈరోజు చెప్తా ఉన్నారు పుస్తకాల ఆవిష్కరణ. మరి ఏ రోజైతే తెలంగాణలో రాజ్యాంగం అమలు ఉంది, ఈ భారతదేశంలో రాజ్యాంగం అమలు ఉంది, వారి ప్రతి ఒక్క పౌరుడికి వారి వారి హక్కులను లోబడి.